శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తోడొకరుండినా. రచించిన వారు అడవి సూర్యకుమారి గారు. కథ విందాము. వృద్ధ కన్య వృద్ధ కన్య నవ్వులు పగలబడి నవ్వుతున్నారు. యోగ్యతగా మాట్లాడలేనప్పుడు తక్కువగా మాట్లాడడమే ఓ యోగ్యతవుతుందిరా. వడివడిగా తన గదిలోకొచ్చి పడింది జానకి. చూసావా అమ్మా ఆ పొగరు, తనే సంపాదిస్తోందన్న అహంకారం. పెద్ద తమ్ముడు కిషోర్ కామెంట్ అది. నాకు రెండొందలిమ్మంటే లేవు అంది. స్నేహితురాలి కూతురు పెద్ద మనిషి అయిందని గిఫ్ట్ కొంది వంద రూపాయలు పెట్టి. ఇందాక సెంటర్లో నుంచి వెళుతూ ఉంటే చూశా. ఆ జరీ చీర పూలు, ఛ, నా నోటితో అనకూడదు గాని అట్లా వెళుతోంది. చిచ్చి, ఏం మాటలు రావి, నీకంటే పెద్దది, తోడబుట్టిన దాన్ని అనాల్సిన మాటలేనా? నోరు మూసుకో, మీ నాన్న వింటే చీరేస్తారు అంది పార్వతమ్మ నొచ్చుకుంటూ. వింటున్నా, నీ సుపుత్రుడంటున్న దౌర్భాగ్యపు మాటలన్నీ వింటున్నా. ఆడపిల్ల ఈ ఇంటి బాధ్యతనంతా నెత్తినేసుకుని మగపిల్లాడిలా ఈడ్చుకొస్తోంది. మగపిల్లాడు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటూ ఉద్యోగం లేకుండా రోడ్లంట తిరుగుతున్నవాడు ఒక్కడైతే, నాటకాల పిచ్చిలో చదువు కూడా పాడు చేసుకుంటున్నవాడు ఒకడు. ఈ మనుషులకి ఎప్పుడు జ్ఞానం వస్తుందో. పైగా దాన్నంటున్నావురా, పురుగులు పడతావు. విప్పాడు భారతం అన్నాడు కిషోర్. కాత్య దొడ్లో నుండి జడవేస్తున్న కూతుర్ని అలాగే లాక్కునొచ్చి కోపంగా అత్తగారిని చూస్తూ, మామగారికి ఏళ్లు పైబడి ఆయన ఏం మాట్లాడుతోంది తెలియటం లేదు. ఆయనేం ఊరికే తింటున్నారా? ట్యూషన్లు చెప్పి సంపాదించటం లేదు. కాస్త నోరు అదుపులో పెట్టుకోమనండి మీ కూతుర్ని. యోగ్యత లేంది ఎవరికిట? తనకా నా మొగుడికా? వచ్చిన సంబంధాలన్నీ వద్దని కూర్చుందెవరట? ముసలిదాన్ని ముసలిది అనక పడుచుది అంటారా? వృద్ధ కన్య అంటే తప్పేంటిట? సిగ్గులేక ఇంకా ఆయన్నంటోంది. పార్వతమ్మ కోడలి దగ్గరకొచ్చి, కాత్య నువ్వూరుకో, ఏమిటా మాటలు, పెద్ద చిన్న లేకుండా అంది. అనండి మరి, మీకు కూతురే ముఖ్యం. కొడుకు కోడలు అవమానాల పాలైనా తిట్లు తిన్నా మీకు ఆనందమే. అసలు ఒక్కర్నని ఏం లాభం, అంతా నా కర్మ. ఉద్యోగం లేని మొగుణ్ణి చేసుకోవడం నాదే తప్పు. ఛ, నా బతుకింత తేలికైపోయింది. కాత్య ముక్కు చీది పిల్ల నెత్తిన రెండు మొట్టి పదవే ముదరష్టమా అని తిట్టి లోపలికి వెళ్ళిపోయింది. కిషోర్ కోపంగా తల్లివైపు చూసి, ఛీ, ఈ కొంపలో ఉండే కంటే ఏటైనా పోయి చావటం నయం విసురుగా వెళ్ళిపోతూ అన్నాడు. ఆ రాత్రి జానకి భోజనం వద్దని తలుపు గడియ పెట్టేసుకుంది. తల్లి ఓసారొచ్చి పిలిచి వెళ్ళింది. అంతా భోజనాలు చేస్తున్నట్లుంది. జానకేది? తండ్రి అడుగుతున్నాడు. ఆకలి లేదని పడుకుంది తల్లి జవాబు. ఏం పర్వాలేదు, స్నేహితురాలింట్లో ఫంక్షన్ కదా, ఏదో తినే వచ్చుంటుందిలే చిన్న తమ్ముడు సవరణ. అయినా నువ్వలా దాన్ననటం బాగాలేదురా తండ్రి మందలించకుండా మెత్తగా అంటున్నాడు.
ఎందుకు ఊరుకోవాలి? పెద్ద తనే సంపాదిస్తున్నానని ఎంత పొగరో. నాన్నగారు సంపాదించినప్పుడు ఇలాగే అనేవారా? ఏ మా సౌకర్యాల కోసం ఆవిడ జీవితం ఏం త్యాగం చేసిందట. ఎక్స్కర్షన్కి ఐదు వందలు ఇమ్మంటే ఇవ్వలేదు. మంచి ప్యాంటు కొనుక్కుందామంటే గతి లేదు. ఏమిటావిడ బోడి సంపాదన? తను మాత్రం కొత్త చీరలు కట్టుకుని టింగురంగా అని తిరుగుతుంది వృద్ధ కన్యల. చిన్నవాడు అలా అంటూ ఉంటే గడప దగ్గర నిలబడ్డ కాత్యాయనితో సహా అంతా నవ్వారా మాటలకి. నోరు మూసుకోండ్రా, వినపడతాయి దానికి. రమకి సీమంతం చెయ్యాలి, ఖర్చుకి నాలుగు వందలు ఇమ్మంటే రెండు వందలు ఇచ్చింది. ఇవే మూలకి కబురు అంటోంది పార్వతమ్మ. ఆరు నెలలుగా అడుగుతున్నా గార్డెన్ వరేలే చీర కొనిపెట్టమని. ముష్టి మూడు వందలు ఇవ్వడానికి ఏడుస్తోంది. చిన్న చెల్లెలు ఫిర్యాదు. అన్నీ వినిపిస్తున్నాయి జానక్కి. తన వైపు చూసుకుంది. వెలసిపోయిన చీర, చేతి కింద చిరిగిన జాకెట్టు. మెల్లగా నడిచి అద్దం ముందు నిలబడింది. తను వృద్ధకన్య, తనప్పుడే ముసలిదైపోయిందా? నిజమేనన్నట్లు పాపిడి పక్కగా నాలుగు తెల్ల వెంట్రుకలు కనబడ్డాయి. వాటిని కసిగా పీకేసింది. తనొక్కర్తికి గది దేనికో, మోగుడా మొద్దులా నడవలో చాపేసుకుని పడుకోక పరుపు మంచం ఓయబ్బా అంటోంది తమ్ముడి భార్య. కిటికీ తలుపేసింది జానకి. అవును, తనకెందుకు పెళ్లి కాలేదు? తను ఎందుకిలా వృద్ధకన్యలా ఉండిపోయింది? సంబంధాలు రాకనా? పెళ్లి చేసుకోవడం తనకిష్టం లేకనా? తను వికారా? బామ్మ బతికున్నంత కాలం అంటూ ఉండేది, పసిడి బొమ్మ నా మనవరాలు, ఎవడో ఎక్కడో బంగారు పూల పూజ చేస్తూ ఉంటాడు ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ అనేది. తను బిఏ పాస్ అయింది. యాక్సిడెంట్లో నాన్న కాలుపోయి ఉద్యోగం పోయింది. కంపెనీ వారిచ్చిన డబ్బుతో తన పెళ్లి చెయ్యాలి అనుకున్నారు నాన్న. అప్పుడు తనకో సంబంధం వచ్చింది. తనే పెళ్లి చూపులకు కూడా ఇష్టపడలేదు. కాలుపోయిన నాన్న ఓ పక్క, ఇంటర్లో ఉన్న పెద్ద తమ్ముడు, టెన్త్ పాస్ అయి కాలేజీలో చేరాలి అంటున్న పెద్ద చెల్లెలు, హై స్కూల్లో చదువుతున్న చిన్న తమ్ముడు చిన్న చెల్లెలు, వీళ్లను ఇలా గాలి కుదిలేసి తన దారి తను చూసుకుంటే ఎలా? కంపెనీ వారిచ్చిన డబ్బుతో అమ్మ ఇష్ట ప్రకారం ఇల్లు కొనుక్కున్నారు. బీఈడి చేసి ఉద్యోగంలో చేరింది. తను మొదటి నెల జీతం నాన్న చేతికివ్వగానే ఆయన కళ్ళు ఆనందంతో నిండే. నాకు నువ్వు కొడుకువి తల్లి, కూతురివి కాదు అని భార్య వైపు చూసి, చూసావా ఆడపిల్ల పుట్టిందని ఆ రోజు బాధపడ్డావు, చూడు ఈరోజు నా కన్న తల్లి నా బాధ్యత తాను తీసుకుంది అన్నారాయన కంఠం వణుకుతూ ఉంటే. ఊరుకోండి నాన్న, మీరు మరీను, ఇది నా కర్తవ్యం అంతే. ఆ రోజు నుండి తన కర్తవ్యం అనుకుంటూనే చెల్లెలి పెళ్లి, తమ్ముళ్ల చదువులు పూర్తయ్యాయి. పెద్ద చెల్లెలి పెళ్లిలో అడిగారు, పెద్దమ్మాయిని అలాగే ఉంచారే అని. ఏం చేయమండి, పిల్ల ఎంఏ చదివింది, ఈ మధ్యనే లెక్చరర్ అయ్యింది. దానికంటే పెద్ద చదువు చదివిన వాడు కావాలిగా. చూస్తూ చూస్తూ ఏ బిఏ వాడికో ఇవ్వలేంగా. చూస్తున్నాం కట్నాలు ఎలా మండుతున్నాయో మీకు తెలీదా అంది తల్లి.
పెద్ద తమ్ముడి పెళ్లప్పుడు ఇదే చర్చకొచ్చింది. ఏం చేస్తాం, దానికా కళ్యాణ ఘడియ రాలేదింకా. పెళ్లి మాటెత్తితే కస్సుమంటుంది, ఏ సంబంధమూ నచ్చదు అంటోంది తల్లి పెళ్లివారి బంధువులతో. తను కస్సుమందా? తన దగ్గర అసలు ఆ ప్రస్తావన తెచ్చిందెవరు? తల్లి ఇచ్చిన జవాబు విని జాలిగా నవ్వుకుంది జానకి. ఏమే కోడలా, నీ కంటికి నచ్చిన మన్మధుడు ఇంకా తటస్థపడలేదా? నువ్వీ లోపన ముసలిదానివైతే నిన్నెవరు చేసుకుంటారే? వరసైన ఓ అత్త చలోక్తి. చలపతి కూతురు మగపిల్లల్ని ఎంచుతోందట అన్న అపప్రథ తనకి స్థిరపడింది. వచ్చిన నాలుగైదు సంబంధాల్ని ఏదో సాకుతో పంపించారే గాని తన దాకా ఎవరొచ్చారని. ఓ రోజు దూరపు బంధువు ఒక ఆయన సంబంధం తీసుకొచ్చాడు. చాల్లే ఊరుకోండి, ఈ వయసులో దానికి పెళ్ళేమిటి? నలభయ్యో పడిలో పడుతూ ఉంటే లేనిపోని ఆలోచనలు దాని మనసుకెక్కించకండి. తల్లి గద్దింపది. వచ్చినతను వెళ్ళిపోయాడు. అంతగా ముచ్చట పడితే మా నానిని పెంచుకోమనండి, పిల్లాడు నా దగ్గరే ఉండాలి. కాత్యాయని జాలిపడి ఇచ్చిన బహుమతి అది. దాని సంపాదన మనక్కాక ఎవరికి? పిచ్చి మాటలు మాట్లాడుకు, కిషోర్ కసిరాడు భార్యని కొడుకుని దగ్గరికి తీసుకుంటూ. సాయంకాలం పేరెంటమయ్యాక లలిత తనని డాబా మీదకి తీసుకెళ్ళింది. ఆ మాట ఈ మాట మాట్లాడాక, నీ అంత మూర్ఖురాల్ని అమాయకురాల్ని నేనెక్కడా చూడలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, పెళ్లి చేసుకో. నీకంటూ ఓ తోడుండాలి. నీ మనసుకి ఓ సాంత్వన అవసరమవుతుంది. నువ్వు కావాలి అనుకునే నీ సుఖం, నీ ఆనందం, నీ సంతోషం తనవిగా భావించి నీతో కలిసి జీవించే ఓ మనసున్న మనిషి నీకు కావాలి. అది నువ్వింకా తెలుసుకోలేకపోతున్నావు. పెద్ద చదువులు చదివావు, ఉద్యోగం చేస్తున్నావు, సంపాదించిపోస్తున్నావు. నీకేం మిగిలింది? నా బాధ్యత నేను నిర్వర్తించానన్న తృప్తి. అది నీ ఒంటరితనాన్ని పోగొట్టిందా? నాకు ఒంటరితనం ఎక్కడిది? అమ్మా నాన్న, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు అంతా నా వాళ్లే. పక్షి రెక్కలు అందంగా ఉంటాయని బంగారంతో పొదిగావంటే అది మళ్ళీ ఎప్పటికీ ఎగరలేదు. అలాగే నీ కర్తవ్యంలోనే నువ్వు ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటే కొంతకాలానికి నీ కర్తవ్యమే నీ పాలిట విషాదంగా మారగలదు. జానకి మౌనంగా ఎటో చూడసాగింది. చాలా కటవుగా అనిపించిన ఓ సత్యం చెప్పనా? ఈ బంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. నిన్ను నిన్నుగా ప్రేమించే తోడు నీకోనాడు అవసరమవుతుంది. ఆనాడు నువ్వెంత ఆరాటపడ్డా నీకది దొరకదు. నా మాట విని రఘుగారిని పెళ్లి చేసుకో. ఈ వయసులో నాకిప్పుడు పెళ్ళేమిటి? చిరాగ్గా అంది జానకి. ముప్పై ఏళ్లు నీకు దాటాయంటే ఎవ్వరూ నమ్మరు. ఆ కళ్ళజోడు తీసే, ఇప్పుడే కాలేజీకి వెళ్లే అమ్మాయిలా ఉంటావు. జానకి ఆంటీ అంత స్మార్ట్గా జా మా కాలేజీలో ఎవ్వరూ ఉండరు అంటుంది నా కూతురు, తెలుసా?
చాలే ఊరుకో. స్టూడెంట్స్కి లెక్చరర్ల పట్ల అభిమానం ఉంటుంది. చిన్నపిల్ల మాటలు పట్టుకుని పెళ్లి చేసుకోమంటావేమిటి? పోనీ రఘు గురించి ఆలోచించు. ఆనాడు నువ్వు పెళ్లి చూపులకు కూడా ఇష్టపడకపోయినా నిన్ను మా ఇంట్లో చూసి ఎంతో ఇష్టపడ్డాడు. నీ తిరస్కారం అతని మనసును ఎంత గాయపరిచిందో నీకు తెలియదు. సివిల్ ఇంజనీరు, ఆడపిల్లల తండ్రులు క్యూలో నిల్చుంటారు తెలుసా అతను చేసుకుంటానంటే. అయినా ఈ రోజుకి పెళ్లి చేసుకోలేదు, నిన్ను మర్చిపోలేట. జానకి ఏం మాట్లాడలేదు. చివరికి సారీ లల్లి అనేసి బయటికొచ్చేసింది. జరిగిన సంఘటనలు ఓసారి కదల్చిపోయాయి. జానకి లేచి నిద్ర మాత్ర వేసుకుని పడుకుంది. రోజులు గడుస్తున్నాయి. రమ ప్రసవించింది. పురుడు ఖర్చులు, చిన్న తమ్ముడి ఉద్యోగానికి లంచం, పదిహేను వేలు లోన్ తీసుకుంది. రెండు వందలు ఖర్చులు కొంచుకుని మిగతా జీతం తండ్రికిస్తుంది. అది చాలక సాయంకాలం కాలేజీ వదిలాక నలుగురు స్టూడెంట్స్కి ట్యూషన్ చెప్తుంది. ఇంత చేసినా ఇంకా తను ఏదో దాచుకుంటోందని కాత్య సూటిపోటి మాటలు. ఉద్యోగం చేసే తను కాస్త మంచి చీర కట్టుకోకపోతే ఎలా? చీర కొనుక్కుంటే చాలు. ఆ రోజంతా కాత్య సాధిస్తూనే ఉంటుంది. చిన్న చెల్లెలు పెళ్లి చేయాలని లోన్ తీసుకోమంటున్నాడు తండ్రి. ఇప్పటికే తన జీతంలో కటింగ్స్ ఎక్కువ. పురుళ్ళు, పెళ్లిళ్ళు, బంధువుల రాకపోకలు, పెట్టుపోతలు, ప్రయాణాలు, వీటన్నింటికీ డబ్బు తనెక్కడి నుంచి తెచ్చిస్తోంది? ఎవ్వరికీ పట్టదు. ఆఫీస్లో లోన్లు తీసుకుని అవన్నీ దాటించింది. అన్నీ కట్టాల్సినవే. చాలక ట్యూషన్లు చెప్తోంది. ఇంకా ఏదో చెయ్యలేదని ఇవ్వలేదని సాధింపులు. జానకికి తల బద్దలవుతున్న భావన. కాలేజీలో నాలుగు పీరియడ్లు చెప్పి బయటికొచ్చి రెండు గంటలు ట్యూషన్లు చెప్పేసరికి నీరసం, పొడి దగ్గు పట్టుకున్నాయి. కాత్య పిల్లని దగ్గరికి రానివ్వటం లేదు. ఊరికే దగ్గుతోంది. అలా పోకమ్మా, నీకు పట్టుకుంటుంది. కూతుర్ని రానివ్వకుండా చూస్తోంది. పోయేటప్పుడు కట్టుకుపోతుందా? ఆ ట్యూషన్ల డబ్బులు ఏం చేస్తుందో. వియ్యపురాలికి చీర పెట్టాలంటే కోపం. నేను వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టడం లేదు, మనం పెట్టకపోతే ఏం బావుంటుంది? కంచంలో అన్నం పెడుతూ అంటోంది పార్వతమ్మ. గుండెల్లో పదునయ్యింది, ఏదో దిగబడ్డట్లయ్యింది జానక్కి. ఇదిగో అన్నం పెట్టా తిను, తల్లి పిలుపది ఇప్పుడు. జానకి, అన్నం చల్లారుతోంది తల్లి, త్వరగారా అని పిలిచే తల్లి ప్రేమ ఏమైందిప్పుడు? ఆ అన్నం తినకపోతేనే అనిపించింది. గ్లాసు నీళ్లు తాగి వచ్చేసింది. యాత్రలకి డబ్బు లేదందని తండ్రి అలిగి మాట్లాడడం తగ్గించేశాడు. జానకి మంచం మీద తూలినట్లుగా పడుకుంది. ఇంట్లో ఎవ్వరూ ఆప్యాయంగా మాట్లాడడం లేదు. అంతా ముభావం, మౌనం. హాల్లో టీవీ ముందు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ నవ్వుతున్నారంతా. అదే ఇంట్లో మరో మనిషి, తమ కోసం అహర్నిశలు కష్టించే మనిషి, అనారోగ్యంతో ఆకలితో పడుకుందని పలకరించేందుకు కూడా వారికి మనసు రాలేదు. మర్నాడు ఆమె పరిస్థితి తెలుసుకుని లలిత బలవంతంగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఇప్పుడు డాక్టరు ఈ ఖర్చంతా దేనికి, వేడి చేసుంటుంది విసుక్కుంది జానకి. నోరు ముయ్, రోజు రోజుకి బాగా చిక్కిపోతున్నావు, బాగా దగ్గుతున్నావని పాప వాళ్ళు చెప్తూనే ఉన్నారు. మొన్న క్లాసులో పడిపోయావట.
కళ్ళు తిరిగాయి. ఆ మాత్రానికేనా ఈ హడావిడి? లలిత ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. డాక్టరు పరీక్షలు చేసి, మీరా ఉద్యోగం మానేయండి, మీకు విశ్రాంతి బాగా అవసరం, మీకు టీబీ అన్నాడు. జానకి గుండెల్లో రాయి పడింది. టీబీ గురించి కాదు, ఉద్యోగం మానేస్తే ఇల్లు గడిచేదెలా? ఈ సంగతి విని ఇంట్లో వాళ్లంతా నిశ్చేష్టులయ్యారు. జానకి గది దాటి ఎక్కువగా బయటికి రావటం లేదు. నెల గడిచింది. నెల కాగానే ఇవ్వాల్సిన వాళ్లంతా ఇంటి చుట్టూ తిరిగిపోతున్నారు. నీ ప్రావిడెంట్ ఫండ్ అది ఆగాడు తండ్రి. నేను తీసుకున్న లోన్లకి అది సరిపోయింది నాన్న, నాకింకేమీ రాదు అని అందామె. తండ్రి మొహం మార్చుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఇంట్లో చాలా మార్పులొచ్చేశాయి. పెద్ద తమ్ముడు శ్రమపడి ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. చిన్నాడు పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. పెద్ద చెల్లెలు గునుస్తూ అత్తగారింటికి వెళ్ళిపోయింది. తండ్రి సాయంకాలాలు ఇరుగు పొరుగుతో కాలక్షేపం చేయక పది మంది పిల్లలకి ట్యూషన్లు చెప్తున్నాడు. చిన్న చెల్లెలు తండ్రికి సాయపడుతూ చదువుకుంటోంది. కాత్యాయని మూలపడేసిన మిషన్ తీసి బాగు చేయించుకుని చుట్టుపక్కల వాళ్ళకి జాకెట్లు లంగాలు కుట్టి డబ్బు సంపాదిస్తోంది. అంతా డబ్బు సంపాదనలో పడ్డారు. జానకి ఉనికి వారికి ఇప్పుడు భరించరానిదిగా ఉంది. ఏ హాస్పిటల్లో చేర్పించాలా, తక్కువ ఖర్చు ఎక్కడవుతుంది అని ఎంక్వైరీ చేస్తున్నారు. జానకిని చూడ్డానికి కానీ ఆమెకు కావాల్సిన మందులు కొనడానికి కానీ వారికి ఇప్పుడు తీరుబాటు లేదు. ఒంటరితనం, అనారోగ్యం పీక్కు తింటున్నాయి జానకిని. లలిత చూడ్డానికొచ్చేసరికి నిస్త్రాణగా స్పృహలేని దానిలా పడుందామె. ఆటోలో తీసుకొచ్చేసింది లలిత. చాలాసేపటికి, రోజుల గంటల ఏమో స్పృహ వచ్చింది జానక్కి. మత్తుగా ఉండి కళ్ళు తెరిపిన పడనంటున్నాయి. తను ఎంత ఒంటరిది, ఎంత నరకం చూసింది. లల్లి, నువ్వు నువ్వు చెప్పింది నిజం. చాలా ఆలస్యంగా తెలుసుకున్నాను. నిజంగా మూర్ఖురాలినే. నన్నందరూ ఎలా వదిలేశారో చూశావా? నాకిప్పుడెవ్వరూ లేరు, నేనెవ్వరికీ అక్కరలేదు. ఆమె మాటలు గాద్గదికంగా వస్తున్నాయి. చెంపల పక్కగా నీరు జారుతోంది. ఎవరో తనని ఒళ్ళోకి తీసుకున్నారు. కన్నీరు తుడిచారు. బలమైన చేతులు తనని చుట్టుకుని సున్నితంగా గుండెకి హత్తుకున్నాయి. లలిత కాదు కాదు, ఎవరు ఎవరు పెనుగులాడటానికి ప్రయత్నించింది. ఓపిక లేక మెల్లిగా కళ్ళు తెరిచింది. ఎవరు అంది భయంగా చూస్తూ. Thank God, కళ్ళు తెరిచావు అంటున్న మృదు గంభీరమైన కంఠం అతి సమీపంలో. నేను రఘుని, భయపడకు. దగ్గరగా వంగిన ఆ మొహంలో నుండి వచ్చిన మాటలవి. జానకిలో ఆశ్చర్యం, సంభ్రమం, భయం, సంకోచం, వెరపు. మీరు మీరిలా, నేనిక్కడికి, ఇదేమిటి? అతని చేతులు తొలగించుకుని లేవాలని అతన ప్రయత్నం సాగనివ్వలేదు.
లలిత, లలిత, నిన్ను నా ఇంట్లో దించి పది రోజులయ్యింది. మీ ఇల్లా? అప్పుడు చూసింది కళ్ళతో ఆ గదిని. అధునాతన సౌకర్యాలతో అందంగా విశాలంగా ఉన్న ఆ గది. నేను రప్పించుకున్నాను నిన్ను. అతను ఆమె మొహంలోని ప్రశ్న చదివి జవాబిచ్చాడు. ఎందుకు? నీరసంగా ఉన్న ఆమె కనురెప్పల తడిని సున్నితంగా తుడుస్తూ, నీకు నేనున్నానని చెప్దామని అన్నాడు. రాత్రి వచ్చిన తుఫాను మరునాటి ఉదయాన్ని బంగారు కాంతులతో అలంకరించింది. జానకి జీవితం ఆ బంగారు కాంతులతో నిండిపోయింది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.